జై శ్రీరామ్. Welcome back to my channel అండి. మనందరికీ తెలిసే ఉంటుంది, అయోధ్య నుంచి అక్షింతలు వస్తున్నాయి కదా. అయితే ఆ అక్షింతలని మనం ఏం చేయాలి? అక్షింతలు రాకపోయిన వాళ్ళు, రాని వాళ్ళు ఏం చేయాలి? అక్షింతల ప్రాముఖ్యత ఏమిటి? వాటన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు బాలరాముడి దగ్గర పెట్టి పూజించిన అక్షింతలను కశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ప్రతి ఇండ్లకు గడప గడపకు కూడా ఈ పూజించిన అక్షింతలు అనేవి పంపిస్తున్నారు. అయితే దీని నిమిత్తం 3,900 కోట్ల రూపాయల డొనేషన్లు వసూలయ్యాయంటండి. ఈ మొత్తం తోటి వాళ్ళు ప్రతి ఇంటికి కూడా అక్షింతలు, ఇన్విటేషన్ కార్డు ఇవన్నీ కూడా పంపిస్తున్నారంట. అయితే ఈ అక్షింతల ప్రాముఖ్యత ఏంటి, అసలు మనం వీటిని ఏం చేసుకోవాలి అని సందేహం అయితే ఉంటుంది కదా. ఈ అక్షింతలు అనేవి మన కుటుంబాలకు శ్రీరామ రక్ష. ఇవి మన వెంట ఉంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే మన వెంట ఉన్నట్లు నమ్ముతారు. ఈ అక్షింతలను మనము ఏం చేయాలి అంటే, ఈ అక్షింతలను ఏదైనా వివాహ కార్యక్రమాలు జరుపుకున్నప్పుడు, అంటే పెళ్ళిళ్ళలో అక్షింతలు తలంబ్రాలు కలుపుతాం కదండి, ఆ తలంబ్రాలలో మనం కొంచెం ఈ అక్షింతలను కలుపుకోవచ్చు. లేదా నూతన ఇంటి ప్రవేశం చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కానీ ఇలా ఈ అక్షింతలను ఉపయోగించడం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుంది అనే ఒక విశ్వాసం అయితే ఉంటుంది. అంతేకాదండి, ప్రతిరోజు మీరు పూజ చేసే ఇంటి పూజ గదిలో కూడా వీటిని ఉంచుకుంటే మంచిది అని ప్రజల నమ్మకం. అలాగే కొన్ని అక్షింతలను మీరు బీరువాలో ఉంచుకోండి, ఒక కవర్లో పెట్టుకొని. ఇలా ఉంచడం వల్ల సంపద శ్రేయస్సుతో తులతూగుతారని విశ్వాసం. అసలు ఈ అక్షింతలు ఎందుకు పంపిస్తున్నారు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అంటే, గ్రామస్తులందరికీ కూడా శ్రీరామతత్వం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక 500 సంవత్సరాల క్రితం రామాలయాన్ని ధ్వంసం చేశారు అయోధ్యలో. అక్కడ విదేశీయులు కొంతమంది వచ్చి అయోధ్యలో 1,90,000 మందిని, 100 గ్రామాల ప్రజలను చంపి వాళ్ళు 70,000 మందిని మతం మార్చారు. ఇలా ధ్వంసం చేసి మన ఆలయాన్ని అంతా కూడా పాడు చేశారు. మరలా కూడా మనం 500 సంవత్సరాల తర్వాత అక్కడ అయోధ్యలో రామ మందిరాన్ని మన మోదీ గారు నిర్మిస్తున్నారు. ఈ దుర్ఘటనకు ప్రతీకగా మనము ఆ రోజు జనవరి 22వ తేదీ మనము 5 దీపాలను పెట్టి ఆ రోజు దీపావళిని జరుపుకోవాలి. అక్కడ జరిగిన దుర్ఘటనకు ప్రతీకగా మనము ఆ రోజు ఈ దీపాలను పెట్టి ఒక దీపావళిగా మనందరం కూడా జరుపుకోవాలన్నమాట. ఈ జనవరి 22వ తేదీన అక్కడ అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన తరువాత సాయంత్రం పూట శుచిగా స్నానం చేసి 5 దీపాలను వెలిగించండి. ఈ 5 దీపాలు ఎక్కడ పెట్టాలి అంటే 2 దీపాలు దేవుడి గుడిలో పెట్టుకోండి, 2 దీపాలు గడపకు అటు ఇటు పెట్టుకోండి, ఒక దీపాన్ని తులసి చెట్టు దగ్గర పెట్టండి. ఇది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడికే మనం పెట్టినట్లుగా భావించాలి ఈ 5 దీపాలు కూడా. ప్రతి ఒక్కరూ కూడా జనవరి 22వ తేదీ 5 దీపాలను పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఆ రోజు అక్షింతలు, మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని మనం కుటుంబం అంతా కూడా ఆ రోజు తలపైన చల్లుకోండి. ఇప్పుడు అక్షింతలు వచ్చాక ఏమి చేయాలి అంటే మనం ఆల్రెడీ కొన్ని బియ్యం తీసుకొని అక్షింతలను కలిపి ఉంచుకోండి. మీ ఇంట్లో కొన్ని అక్షింతలు, ఇక అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని వాటిలో మిక్స్ చేసేసుకోండి. అయితే మీరు కలుపుకునే అక్షింతలను కంపల్సరిగా నీళ్లతో కాకుండా ఆవు నెయ్యి, పసుపు కలిపి అక్షింతలను తయారు చేసుకోండి. ఎందుకంటే అక్షింతలు ఎన్ని రోజులైనా పాడవకుండా ఉండాలి అంటే వాటిని ఆవు నెయ్యి ఉపయోగించి కలుపుకోండి అక్షింతలని. నీరు మాత్రం ఉపయోగించొద్దండి. ఈ అక్షింతలను తీసుకునేటప్పుడు మీరు చక్కగా శుచిగా సంప్రదాయకరమైన బట్టలు వేసుకొని తీసుకోండి. ఇక ఆ ఊళ్ళో గుడికి సంబంధించిన వాళ్ళు బిందెలో పెట్టుకొని ఆ అక్షింతలను తీసుకువస్తారు కదా, మీరు ఆ కలశానికి నమస్కరించుకొని ఆ అక్షింతలను, ఇన్విటేషన్ కార్డును తీసుకోండి. అయితే తీసుకునేటప్పుడు కంపల్సరిగా మీరు శుచిగా ఉండాలి. అంటే ఎలాంటి నాన్ వెజ్ తినకుండా ఉండాలి. అదేవిధంగా మైలులో ఉన్న వాళ్ళు ఆ అక్షింతలని తీసుకోకూడదు. ఒకవేళ మీరు మైలులో ఉన్నప్పుడు మీ ఇంట్లో ఎవరైనా శుచిగా ఉన్న వాళ్ళు ఆ అక్షింతలను తీసుకోండి.
ఇక అక్షింతలు రాని వాళ్ళు ఏమి చేయాలి అనే వాళ్ళు దాని గురించి చెప్పుకుందామండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా అక్షింతలు అందుతాయండి. మీరేం కంగారు పడొద్దు. ప్రతి ఊరికి కూడా ఆల్రెడీ చేరిపోయాయి అక్షింతలు అనేవి. ప్రతి గుడికి, ప్రతి చోట రామ మందిరంలో ప్రతి చోట కూడా అక్షింతలు వచ్చేసాయండి. కాబట్టి జనవరి 15వ తేదీ లోపల మొత్తం డిస్ట్రిబ్యూషన్ అనేది అయిపోతుంది. మీరేం కంగారు పడొద్దు. ఒకవేళ మీరు అక్షింతలు వచ్చినప్పుడు ఇంట్లో లేము, మేము అక్కడ లేము, ఊళ్ళో లేము అని గనక అనుకుంటే మీ దగ్గరలో ఉండే రామాలయాల్లో అయినా ఆంజనేయ స్వామి గుడిలో అయినా కూడా అక్షింతలను అడిగి తీసుకోవచ్చు. ప్రతి గుడికి అయోధ్య నుంచి రాముల వారి ట్రస్ట్ వాళ్ళు అక్షింతలను పంపించారు. కాబట్టి ఎవ్వరూ భయపడొద్దు, అందరికీ కూడా అక్షింతలు వస్తాయి. కాబట్టి మనందరం కూడా జనవరి 22వ తేదీ బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన తరువాత సాయంత్రం పూట 5 దీపాలను వెలిగించడం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ కంపల్సరిగా 5 దీపాలను వెలిగించుకొని అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను మీ ఫ్యామిలీ అంతా కూడా చల్లుకోండి. జై శ్రీరామ్.